యాక్చువల్గా నేను ఇంటి దగ్గర కొంచెం పని ఉందని చెప్పి తొందరగా ఇంటికి వెళ్ళాలని ఒక రకమైన మీడియం సైజు స్పీడ్లో వెళ్తూ ఉన్నాను. మీడియం స్పీడ్లో వెళ్తున్నాను. సో ఇక్కడ వీళ్ళు అర్జెంట్ ఉంది కదా, వీళ్ళు ఎవరు అడ్డం ఆపుతున్నారు ఎందుకు అని చెప్పేసి ఆలోచించుకోకుండా వెళ్ళిపోదామని ఆలోచించాను. అనుకుని కొద్ది దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎందుకు ఆపారో తెలియదు అని చెప్పి డౌట్ వచ్చేసి మళ్ళీ వెనక్కి వచ్చేసి ఆగాను. వచ్చిన తర్వాత అర్థమైపోయిందండి అసలు ఈ వీడియో ఎందుకు ఇలాంటి వీడియోలు చూపిస్తున్నాడో ఏంటి, ఇటు పిచ్చి కింద ఏంటి అని అనుకుంటున్నారేమో. అంటే నేను వెళ్ళే దారిలో యాక్చువల్గా ఈ కొండ గురించి, ఈ గుట్ట గురించి మీకు ఖాజాగూడ లేక్ అనేసి బ్లూ కలర్ టైటిల్ తోటి ఒక వీడియో ఉంటుంది. ఆ వీడియోలో మీకు ఖాజాగూడ లేక్, ఆ పక్కన ఉన్న ఈ కొండ కొద్ది కొద్ది రోజులలో మీకు ఈ కొండ కనిపించకుండా మాయమవుతుంది అని చెప్పాను అన్నాను. ఎక్కువ రోజులు పట్టలేదండి, కనీసం నెల కూడా కాలేదు, అప్పుడే కొండ మాయమవుతుంది. దానికి సంబంధించిన వీడియో అండి ఇది. అయితే నేను వాళ్ళు చెప్పి ఇప్పుడు జనరల్గా ఏంటంటే మనము తొందరలో ఉన్నామని చెప్పి ఎవరన్నా బండి రివర్స్ చేసేటప్పుడు కానివ్వండి, లేకపోతే ఎక్కడన్నా ఏదైనా ట్రాఫిక్ జామ్ అయినప్పుడు కానీ ఎవరో ఒకరు వాలంటీర్గా వచ్చేసి చేయి పెట్టి ఆపి మనల్ని నియంత్రించే ప్రయత్నం చేస్తుంటారు. అలాంటి టైంలో మనం 100% అక్కడ ఆగటం కరెక్ట్. లేదంటే పెను ప్రమాదాలు మనము చోటు చేసుకోవాల్సింది వస్తుంది, మనకు పెను ప్రమాదాల బారిన పడాల్సింది వస్తుంది. వాళ్ళు చూపించే ఒక సెకండ్ ఒక నిమిషం మనం వాళ్ళ మాట ఆలకించి మనం ఆగిపోయామనుకుంటే మనం ప్రమాదం నుంచి బయటకు వస్తాం. ఉదాహరణకి చూశారంటే అక్కడ ఎంత పెద్ద బండరాయి ఉందో. నేను వాళ్ళు ఆపుతున్నా ఆగకుండా వెళ్ళిపోతే వాళ్ళు ఏం చేసేవాళ్ళు ఏం కాదండి. కాకపోతే ఏంటంటే నా ప్రమాదం నేను కొని తెచ్చుకునేవాడిని. సో ఆగినందుకు చాలా బెటర్ అయింది. పైన చూస్తున్నారు కదా, ఆ పైనుంచి ఒక శిథిలమేమో గుండుకు సంబంధించిన ఒక రాయికి సంబంధించిన ఒక శిథిలమేమో అక్కడంటే 50% అక్కడ ఉంది, 50% మాత్రం కింద పడింది. మీకు ఇప్పుడు చూశారు కదా, అది 50% అండి. సో వాళ్ళు ఆపినందుకు తిరిగి ఎన్నికి వచ్చినందుకు చాలా మేలైంది. అయితే ఇదేంటంటే ఖాజాగూడలో చెరువు దగ్గర ఖాజాగూడ హైవేకు కొంచెం లోపలికి ఓక్రిడ్జ్ స్కూల్ ఎదురుగా పెద్ద కన్స్ట్రక్షన్ ఒకటి ఏదో జరుగుతుంది సాఫ్ట్వేర్కు సంబంధించి. దాని భాగంలో వచ్చేసి ఇక్కడ కొండ మొత్తం సదరం అయిపోతుంది. మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టు కొండ మాయమైపోతుంది అని చెప్పాను కదండి. ఆల్మోస్ట్ మాయం అవటానికి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పైన ఉన్న రాయి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ కింద పెద్ద రాయి ఉంది కదండి, ప్రజెంట్గా ఇప్పుడు ఆ రాయి తులిచే ప్రయత్నంలో ఉన్నారు. సో టోటల్గా ఏంటంటే మరి కొద్ది రోజుల్లో ఈ కొండగుట్ట అనేది, కొండగుట్ట అంటారా లేదంటే బండరాళ్ళు అంటారా లేకపోతే కొండలు అంటారా, ఏవైనా కానీ అవి నేల చదరమయ్యి.